నమ్మకం నీకు
నువ్వు వచ్చిపోయిన తర్వాత మాకు ఏమో సంతానం ఇచ్చినందుకు నమ్మకం కలిగింది.
ఫస్ట్ ఏమైంది మీకు? నిలబడిపోయాను కదా.
అక్క నువ్వు చెప్పక్క.
పోయింది.
ఫస్ట్ నిలబడ భాషలో అవుతుండే, ఈమె నిలబడ, ఈమె నిలవనాక ఈమె ఎంటికలు వచ్చి ఈయన తెప్పించుకొని పోతుంది. ఈమె ఎంటికలకు వచ్చినప్పుడు మళ్ళీ నాకు ఎవరో ఒకరు బాబు పుడితే నీకు వెండి అది చేపించుకొస్తాను మొక్కున్నా, చేపించుకొచ్చినాను. ఇప్పుడు కొంచెం
ఇప్పుడు కొంచెం మా సొంతం అన్న కొడుక్కి మా వదిన వచ్చింది.
మామ
పరిస్థితులు బాగా పరిస్థితులు ఉంది. మా మీద ఆమె మీద నమ్మకం ఉండి మళ్ళీ ఆమెను దొరుకుని వచ్చింది.
ఏమి మంచి లేడు, నా సీరియస్ పరిస్థితి, ఇంకా ఏం బాగాలేదు అని చెప్పినారు డాక్టర్లు.
అదే పరిస్థితిలో మేము మళ్ళీ వచ్చాం.
మా మామ నిన్ను మొక్కున్నాడు, కొంచెం బాగైతే మళ్ళీ నీ సన్నిధికి వస్తాను మొక్కున్నాక ఈరోజు కొంచెం మేలుకొచ్చింది,
ఈరోజు వచ్చినాము. ఆరో పరిస్థితులు అక్కడనే ఉన్నారు. ఇంకా
ఏంటి మొక్కున్నాక
కొంచెం బాగా అయింది
ఆ స్టేలో ఉన్నాడు. ఆయన బయటకు పడితే మేము ఆమెకి ఏం ఆమెకి ఏం మాకు బుద్ధి పుట్టిస్తే అది చేసి పెట్టుకుంటాం.
మాకు. ఆయన ఒకటి మాకు బయట పడాల.
ఈమె తల్లి పరిస్థితులు
నీకు ఇది జరిగిన కానీ ఆ నమ్మకం అయింది, ఆ నమ్మకంతో మొక్కున్నావు.
అవును
ఈ సంతానం అయింది కాబట్టి ఆ నమ్మకంతో మొక్కున్నావు.
నమ్ముకున్నాం.
ఆ ఈ పిల్లగాడు ఆ ఒళ్ళో వండేస్తాను, మంచి జిమ్ నాటు పెడతా. నేను ఏం జిమ్ నాటు పెడతానో ఈ పిల్లగాడు ఎక్కడుంటాడో మీకు అర్థం కదా. అవునా? అమ్మవారు ఇచ్చింది సంతానము, ఇది యాడో ఉన్నారు కదా.
ಹ್ಞೂ.
మళ్ళీ ఇచ్చినాక ఆవిడ ఒప్పుకోను, నా పేరు పెడతాంటే ఇస్తాను, మళ్ళీ ఇచ్చినాక ఆవిడ ఒప్పుకోను. అట్లయితే రా,
పెడతాం
ಇಲ್ಲಮ್ಮ, పెడతామమ్మా.
లేకుంటారు
పెడతాం ముత్యాలమ్మని పెడతాం.
మీకు ఎందుకు నమ్మకం?
మొబైల్లో చూసినాం కదా, టీవీలో మొబైల్ అయినా.
నಮಗೆ సంతానం లేదు కదా పాప, ಅದಕ್ಕೆ ಬಂದು.
నీ డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కట్టి ఆడింది, డేట్ కట్టి లేదు, డేట్ వెనక ముందు అవుతుంది, అవునా కాదా?
ಹ್ಞೂ, ಕರೆಂಟ್ ಆಗಲ್ಲ. ಹೌದು ಹೌದು.
అవును స్వామి,
ಹ್ಞೂ, ಹೌದು ಸ್ವಾಮಿ, ಹೌದು ಸ್ವಾಮಿ.
గడిమంట గడిమంట నీ డేట్ వెనక ముందు అవుతుంది,
అవును స్వామి,
ಹ್ಞೂ ಸ್ವಾಮಿ.
మరి నాకెట్ట కొత్తు, నీ కొద్దిగా వచ్చింది, మరి నాకెట్ట కొత్తు. ఎత్తుకుని పోయి ఆ నాగడికి ఆ కింద పండేసి ఆ చుట్టూ తిరిగి ఆ పెట్టుకోవాలి, చుట్టూ తిరిగి నీ చేత పెట్టాల.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ
ఆ నాగడి ముందు పడేలా.
ಹ್ಞೂ
అవును స్వామి.
ಹ್ಞೂ.
నువ్వు మీకు రోజులు చిక్కుతాయా? ఉలవలు ఉల్లి ఉల్లి
ఉల్లిపాయలు సిగుతుంది.
ఏంటి
ఉల్లిపాయలు
ఉల్లిపాయలు కాదు.
ఉಳ್ಳಿ ಉಳ್ಳಿ.
ఉల్లి ఉల్లిలే స్వామి.
ಹಾ.
ఉలవలు చిక్కుతాయా?
ఉలువలు.
ఆ.
అది మూడు తాగల. ఆ డేట్ ఏముందో తాగితే డేట్ కరెక్ట్ అవుతుంది. మూడు సార్లు తాగల. హనుమక్క కనుమక్క
ఏం స్వామి?
మగపిల్లడు ఆడపిల్లడు.
ಯಾರಾದ್ರೂ ಏನ್ ಸ್ವಾಮಿ, ಒಟ್ಟ ಮಕ್ಕಳಾಗ್ಬೇಕಷ್ಟೇ ನಮಗೆ. ಅವ್ರು ಇವ್ರನ್ನ ಭೇದ ಇಲ್ಲ,
దొంగతనం అయితే
హనుమక్క ಬೇಕು, ಗಂಡ್ಮಕ್ಕ ಬೇಕು.
ಯಾರಾದ್ರೂ ಬೇಕು ಸ್ವಾಮಿ ನಮಗೆ.
అదే ಒಂದು నిమిషం.
ಇಲ್ಲ ಅನ್ನೋದೊಂದು ಹೋದ್ರೆ ಸಾಕಷ್ಟೇ, ಮಕ್ಕಳಾಗ್ಬೇಕಷ್ಟೇ.
మరి ఇస్తాను. తొమ్మిది సంవత్సరం పుట్టుబాల వేళ, తొమ్మిది సంవత్సరం తొమ్మిది సంవత్సరం పుట్టుబాల వేళ
చెప్పినారు, ఆట చెప్పినారు. మా ఇటుకు వచ్చినాక నువ్వు కూడా అదే మాట చెప్పినావు. కానీ ఆపరేషన్ అయితే వద్దు, నేను బాగా చేస్తాను, బాగా చేసినావు. మూడు పడిగింది, మూడు చెల్లించుకున్నా, అంతవరకు బాగుందమ్మా. అనుకున్న పని అంతా కూడా జరుగుతుంది. మొన్న రీసెంట్గా అమ్మకు బాగాలేకపోతే కూడా బాగా అయింది. చాలా ఇబ్బంది పోయింది నా అంతా.
అమ్మ ఏమన్నది?
ఇప్పుడు రెండు రోజుల తర్వాత నలభై ఎనిమిది గంటలు ఏం చెప్పమన్నారమ్మా.
ఇది ఏ బసోడా, ఏ బసో ఇనో ఇది ఇది
రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు ఏం చెప్పము, చాలా సీరియస్గా ఉంది, ఏం చెప్పము అన్నారు. నలభై ఎనిమిది గంటలు సీరియస్గా అవుతుంది, ఏ టైంలో ఏమవుతుందో చెప్పలేము, కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి అన్నారు. ఏమైనా ఫేస్ చేయాలన్నారు. సర్లే అని చెప్పేసి మొక్కున్నా.
ఏమంటావు?
ఇద్దాము,
ఈ బండ పెట్టావు, మరి ఈ బండాలు ఏమంటావు?
నువ్వే ఉన్నామ్మా, నేను యాడ చూపిద్దునమ్మా, నా చేతన ఏది అట్లుంటే నేను ఎప్పుడు చూపిద్దునమ్మా.
చూపి చూపిమ్మా.
ఈడ ఈడ వరకు నేను ఎందుకు వస్తాను చూపించేది అట్లుంటే. నువ్వే అంతా ఉన్నావమ్మా, మొక్కున్నామంతా బాగా జరిగింది, ఇప్పుడు వరకు బాగానే ఉంది, లేచి తిరుగుతా ఉంది. ఆయమ్మ బాగా అయితే కూడా మళ్ళీ ఆయమ్మని పిలిచికి రాలే, చలికి అని చెప్పి పిలిచికి రాలేదు. ఇప్పుడు చేయని విషయము వచ్చినామమ్మా.
మా చేను ముక్కో, మా చేను అయితే ఇది ఇస్తా ముక్కో, చేతమని నీకు తెచ్చేస్తా. నీ చేను అయితే నీకు ఇదమ్మాను.
పడుకోబెట్టింది. మా ఆడపిల్లకి ఫస్ట్ పాప పుట్టింది, మళ్ళీ బాబు పుట్టింది.
మీ మీ ఆడబిడ్డకైందా?
ఇదిగాడు ఉంది కదా పాప పాప.
ఆయన ఆయన లెక్క ఊరు అన్ని ఊరు. మళ్ళీ ఇది సరి కాదే, వెనక ముందు అయితే అదే కరెక్ట్ ఆడిందమ్మా.
అవును స్వామి, అవును స్వామి.
వెనక ముందు అయితే డేటు కరెక్ట్ ఆడింది దానికి.
చూపించుకున్నాక కరెక్ట్ అవుతున్నా నేను.
అప్పుడే వెనక ముందు అవుతుంది. ఇప్పుడు మాత్రం మింగినాక అప్పుడు కరెక్ట్ ఉన్నాడు అటు ఇటు వస్తుంది. ఇప్పుడు మాత్రం మింగినా కూడా ఉన్నాడు అటు ఇటు వస్తుంది. చూస్తున్నా చీకటి చూస్తు నా చీకటి ఆ డేట్ కరెక్ట్గా ఉడిచారు తగలుతున్నావు.
సర్లే స్వామి,
మరి తొమ్మిది సంవత్సరం పుట్టుబాలు వస్తావా?
పోస్తలే పో.
తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు పోయి ఆ పిల్లగాన్ని మీ పిల్ల ఎంత పట్టలే పట్టలే ఎట్లా వాళ్ళు
బాగున్నా, సూపర్ సూపర్గానే ఉన్నాను.
మళ్ళీ నీ పిల్లలు ఎత్తుకొని పోయి కాయ కొట్టుకో.
సర్లే స్వామి, కొట్టు కట్టుకొచ్చుకుంటాను అట్లా కట్టుకొచ్చుకుంటానులే స్వామి అట్లా.
నువ్వు చాలా కొట్టుకొచ్చుకుంటావా? మళ్ళీ నాకు ఒక ఇరవై కిలో ఎంత చేస్తావా?
ఎంత చేస్తానులే స్వామి.
చేస్తాను అమ్మ.
పక్కన చేసుకో, ఎవరిని చేసుకొని పో. ఈ పిల్లలు ఎత్తుకుపో. ఇట్లా ఆ పండి రౌండ్ వేసి ఎత్తుకో. ఓం నమ శివాయ ఎత్తుకో. ఏనా ఓం నమ శివాయ ఎత్తుకో.
ఓం నమః శివాయ.
నీకు నాకు దోషం ఉంది. ఆ డేటేమో కన్ను వస్తుంది,
దేంట్లో కడుపు నొస్తుంది, నడుము నొస్తుంది.
డేటేమో కన్ను వస్తుంది. అవునా కాదా? నువ్వు డేటేమో కన్ను వస్తుంది.
అవును స్వామి,
నొత్తాదంటే నొత్తదన్ను, లేదంటే లేదన్ను.
అవును స్వామి, నొస్తుంది.
ఈ కాయలు ఎగబెట్టుకో. ఎప్పుడు డేట్ ఏముందరగా వాడు అక్కడ రాదు.
అవునులేమ్మా.
నాలుగు గాయలు ఇప్పుడు వాడు, డేట్ ఏమో నాలుగు కాయలు వాడు,
అలాగే.
అది సొల పెట్టుకుని కావాలి. ఆ కడుపు నొప్పి రాదు. ఎప్పుడు కడుపు నొప్పి రాకపోయినుకో నీకు సంతానం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకో. మరి నాకు ఇరవై ఇరవై ఒక్క రోజు ఎంత ఎంత నమ్మకం నీకు నీకు ఎట్లా నమ్మకమేనా?
మా పిల్లడు హాస్పిటల్లో కోమాలో ఉంటే ఈరోజు ఒక రాజకీయ నాయకుడు పక్కా టీడీపీ మేము. ఇప్పుడు సమాచారం పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి అన్న ఆ నియోజకవర్గము చల్లాబాబన్నకి మా వాడు చాలా అనుచరుడు. చచ్చిపోతా ఉంటే ఈ బండారు మా బామార్ద మా అక్క కొడుకు యూట్యూబ్లో చూస్తా ఉన్నాము.
ఆయన ఎవరు
ఏ రోజు చెప్పారు మాకు తెలియదు. గుంతకల్ లాక్డౌన్ కొత్త బండారి ఎత్తుకొని పోయినా ఆ ఎరకి నీకు వచ్చి పోలీసులు వచ్చారు, నువ్వు తగ్గలేదు, కొత్త బండారి చేదు సల్లువో మన టైం సరిలేదు, మరి చూసుకుందామన్నాం. అది చల్లాలకే పక్కన బయట వచ్చి ఫుల్ జాండీస్ కానివ్వండి మొత్తం అన్నీ అటాక్ అయిపోయింది. లివర్ కానివ్వండి కిడ్నీలు కానివ్వండి. ఈరోజు కొన్ని కోట్లు ఇలువాడు.
అన్ని చోట్లకి పోయినామమ్మా. ఏం దాని గురించి ఏం తెలియదు, అవుతుందని అంటారు, ఏమి జరగలేదు.
చూరా? నే కుడి పక్క పండించినంట ఎడం పక్క ఇచ్చే కేక్ తెగదు. నే కుడి పక్క ఇచ్చిన అంటున్నా ఆ కేక్ ఖచ్చితంగా తెగుతుంది. ఏ ఏ పని కానీ నేను కుడి పక్క ఇచ్చే ఖచ్చితంగా తెగల, ఏనా ఎడం పక్క ఇచ్చే తెగదు.
కరెక్ట్ అమ్మా, కరెక్ట్. తెగదమ్మా, కరెక్ట్ అమ్మా.
ఇది నా పద్ధతి.
ఒకసారి ఎనిమిది నెలల క్రితం అనుకున్నాను, నువ్వు కూడా టీడీపీ వస్తావని నేను చెప్పినావు, ఫోన్లో చెప్పినారు నాకు, స్వామి చెప్పినారు నాకు టీడీపీ వస్తుందని చెప్పి.
ఇది ఏమని
ఆ ప్రభుత్వం అంటే రాదు, కొత్తది కొత్త ప్రభుత్వం వచ్చినది రాదు, పాత ప్రభుత్వం వస్తుందని చెప్పినా నాకు.
ముందు నాకు ఇటుకొచ్చు. ఆ ఎలక్షన్ ఏ ఓట్లు వేయలే, నామినేషన్ వేయలే, మరి నాకు పొలం పనికి నాకు ఇటుకొచ్చు.
అది మీ మహిమ ఉంది కాబట్టి వచ్చి అప్పటి నుంచి రావాలనుకున్నాం, రాలేకపోయినాము. నీ మహిమ ఉంది కాబట్టి నేను చెప్పిస్తాను, నీ మహిమ ఉంది కాబట్టి వచ్చినాము.
నువ్వు నా ఆ కేక్ నా ఆ కేక్ తెస్తా, నువ్వు నన్ను నమ్ముకోవస్తాను, నేను పొలాన్ని చెప్తాను.
నిన్నగాని రాలే,
నువ్వు ఎంత వేసుకుంటే వేసుకో, నేను చెప్తా పొలాన్ని పక్కన చెప్తాను, వేసుకో. ఇప్పుడు చెప్పాను, నాకు తెలుసు యా పార్టీ నాకు తెలుసు, నేను చెప్పాను, తెలుసు నాకు అప్పుడే ముందుగా తెలుసు. ఎలక్షన్ అయిపోయి వారానికి ఏమే ఎలక్షన్ అయిపోతే వారానికే డిక్లేర్ చేసిన పొలాన్ని వస్తా అదే అని.
రాకముందే చెప్పినారు అది.
కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఐదేళ్ళు జరిగి చెప్పాలి.
అంతే కదా స్వామి, చెప్తాను కదా స్వామి, మీకు మీకు తెలుసు కాబట్టి చెప్పినారు స్వామి.
ఐదేళ్ళు ముందు ఎట్లా
మేము చెప్పలేం కదా, మానవులం మేము చెప్పలేము.
ఐదేళ్ళ కింద ఇంకా ఎలక్షన్ కాదు, చంద్రబాబు పదిలో కూర్చున్నాడు కదా, అది ఇప్పుడు నాకు మళ్ళీ ఎలక్షన్ గెలిచింది నాకు ఎట్లా గుర్తుందా? ఇంకా ఇంకా ఉండాలి ఇంకా ఐదే
ప్రపంచాన్ని ఏలేది నువ్వే కదా అమ్మయ్య, ప్రపంచాన్ని ఏలేదే నువ్వు, నీకే తెలిసింటది.
ముక్కోటి ముక్కోటి ప్రజలను మీరే కాపాడుతారు, మీకే తెలియదు స్వామి, మాకు మానవులకి ఏం తెలుస్తుంది తల్లి.
రా నన్ను నమ్ముకొని వస్తానండి. మీకు ఒక ఒక్కటే పని, నా గుడికి వచ్చి ఎంతమంది వస్తారో నేను పొలం పక్క చెప్తాను, అక్కడ వేసుకోండి. కొన్ని కోట్లు కట్టుకోమని చూడండి, ముత్యాలమే కాదు.
తల్లి.
నేను ఆ భూమి జరుగుతానమ్మా, ఉత్తి నిధుతో ఒప్పుకోను అమ్మా. భూమి జరిగితే ఏమని ఇస్తాను ముక్కో, జరిగి నాకు వచ్చి చెల్లి, నా అయి నాకు వచ్చి చెల్లి ముక్కో పో.
అంతేలే.
అమ్మకప్పుడు గడ్డ బాగాలేకుండా ఉండే, క్యాన్సర్ ఆ గడ్డ ఉండే. అప్పుడు నా చాలా హాస్పిటల్ తిప్పాము, ఎక్కడ తగ్గలేదు. ఇక తర్వాత మామూలుగా ఇక్కడికి వచ్చినాక నేను ఫోన్లో చూశాను, ఎట్టయితే అట్టయిందమ్మా అక్కడికైతే పోదామన్నా. అప్పుడు కనీసం దగ్గర గడ్డ వస్తే ఇంకా అందుకని ఇక నేను ఫోన్లో చూశాను, ఎట్టయితే అట్టయిందిలమ్మా వెళ్దాంరా అని నేను మా మేనల్లుడు అనుకున్నాము. ఎంత దూరం వచ్చాం. వచ్చాక ఇక్కడికి వచ్చినాక రెండు సార్లు రెండు వైద్యాలు చెప్పగానే కొంచెం పురుగులు కూడా పడ్డాయి, పురుగులు కూడా పడ్డాయి మా అమ్మకి. కొంచెం పర్వాలేదు అప్పుడు మీద ఇప్పుడు స్మెల్ రావటం కానీ, అంతకుముందు పక్కన కూర్చోవాలన్నా కూడా మేము భయపడేవాళ్ళం. కానీ అట్లా అంటే ఇప్పుడైతే ఏం ఇబ్బంది లేదు.
పురుగులు పడినా ఎక్కడ పడినా
పడింది మామూలు నెత్తిలోంచే పడ్డాయి,
చూసినారా పురుగులు?
సన్నగా ఎట్టుండే పడ్డాయి తెల్ల పురుగు.
ఏం ఏం చెప్తే
ఇది మనం ఇప్పుడు ఆకు లేదో చెప్పావు కదా, ఆకులు గుర్తులేదు.
యాపాకు యాపాకు చెండుమల్లె పువ్వు పిలేగుండు.
బంతాకు నూరి పెట్టాము.
బంతిపువ్వు ఆకు, బంతిపువ్వు ఆకు యాపాకు పిల్లలు దంచి అంటే వాళ్ళు చెప్పినారు. దాంట్లో పుర్లు గడ్డకొస్తాయి, పుర్లు గడ్డకొస్తాయి కదా, వచ్చినాయంటే వచ్చినాయను, లేదంటే లేదు కాదు.
వచ్చింది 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 వచ్చింది. అమ్మ మీద అబద్ధం ఆడటం ఎందుకు వచ్చింది.
అయితే నేను డాక్టర్, నేను డాక్టర్, నేను డాక్టర్, నేను డాక్టర్.
డాక్టర్
ఆ పుర్రు రాలంటే నేను డాక్టర్ అన్నా.
డాక్టర్ స్కానింగ్ చేయాలమ్మయ్యా, డాక్టర్ స్కానింగ్ చేయాలా, బ్లడ్ పరీక్ష ఒంటి పరీక్ష అని చేసి మళ్ళీ రేపు రాపంటాడు.
తీసారు, చాలా కాడకి చేశారు కానీ మందులు కూడా వాడాం కానీ ఎక్కడ కూడా ఇది కాలేదు. ఈ తల్లి కాడకు వచ్చినాక మొత్తం తగ్గింది, కానీ ఇంకెంత కొంచెం వాపు ఉంది, కొంచెం రష్ కారుతుంది అంతేగాని, కానీ స్మెల్ లేదు. మేము
ఆ ఆక పెట్టు, ఆ ఆక పెట్టు, ఏం పెట్టద్దు. ఆ బంతిపువ్వు ఆకు యాపాకు పసుపు దంచి ఆ పిల్లలు దంచి పెట్టు. ఆ అది కూడా లేకుండా పోతుంది. ఆ ఆ గాయం ఏం లేకుండా చేస్తాను, అది నాతో అవుతుంది. నీకు మేలుందా లేదా?
నాకు ఉంది కాబట్టి మళ్ళీ కొడుకుని కోడల్ని ఇద్దరిని తీసుకొని వచ్చా.
మేలుందంటే
పిల్లలు లేరు, ఏందో రండి అసలు ఇద్దరికి ఏమో తల్లి వాకొస్తే వెళ్దాం అని తీసుకొచ్చా అనమాట.
సంతానం మీద మరి ఇస్తాను, నా పేరు పెడతా ఇస్తాను, మళ్ళీ ఇస్తాను, నా పేరు పెడతా.
పెడతా
నీకేం నమ్మకుండా ఆ క్యాన్సర్ బాగైంది కాబట్టి ఆ నమ్ముతూ వచ్చినప్పుడు ఆ క్యాన్సర్ బాగైంది కాబట్టి నా క్యాన్సర్ బాగైతే నేను డాక్టర్.
అంతే.
డాక్టర్లే చేయలేకపోతున్నారు తల్లి, నువ్వు చేయకపోతే ఎట్లాగా?
కానీ చాలా నెత్తిరిపోయేది,
నీతోనే అయ్యేది తల్లి.
కనీసం దగ్గరుండి.